Welcome to tarot divine messages one. Dear viewers, మీ యొక్క అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని మీ పనిని ఆపడానికి లేదా నిదానం చేయడానికి మీరు చేసుకుంటున్న పనిని అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఎవరు వాళ్ళు అనేది చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ యొక్క ఎస్ మన కలెక్టివ్ యొక్క పనిని ఆపడానికి నిదానం చేయడానికి అవకాశాలు చూస్తుంది ఎవరు? ఎలాగన్నా సరే ఏడిపించాలి, ఎలాగైనా హార్ట్ బ్రేక్ అయ్యేలా చేయాలి అని అనుకుంటున్నారంట. బట్ వాళ్ళు అనుకుంది జరగదండి. డివైన్ క్లియర్గా చెప్పేశారు వాళ్ళు అనుకుంది జరగదు అని. సో మిమ్మల్ని ఏమీ చేయలేక మీరు చేస్తున్న పనిని ఎలాగ ఆపాలో తెలియక నెమ్మది చేయాలి, ఆలస్యం చేయాలి అనుకుంటున్నారంట. ఇప్పుడు మీరు అప్లై చేసిన లోన్ ఆలస్యం చేయటం, లేదంటే మీరు ఎక్కడికైనా వెళ్తుంటే ఆటోలు రాకుండా చేయటం, ఏదైనా కొనుక్కోవాలంటే అమ్మే వాళ్ళకి ఎక్కువ ధరలు చెప్పమనో లేదంటే లేదని చెప్పమనో ఈ విధంగా చేస్తున్నారంట. సో మీకు స్ట్రెస్గా ఉండాలి, గందరగోళంగా చిరాకు చిరాకుగా ఉండాలి, ప్రశాంతంగా ఉండకూడదు మీరు అని అనుకుంటున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. క్రియేట్ చేద్దాం అని అనుకుంటున్నారంటండి. మీ పనిని ఎలాగో ఆపలేకపోయారు కదా, అందుకని చెప్పి మీకు డబ్బులు వచ్చే విషయంలోని మీరు ఏదైనా పెట్టుబడి పెట్టుకునే విషయంలో కావచ్చు, ఏదైనా కొనుక్కునే విషయంలో ఆలస్యం చేద్దాం అని అనుకుంటున్నారంట. ఒక యంగ్ పర్సన్ అండి, వాళ్ళకి ఏ రకంగా కూడా మిమ్మల్ని ఆపడానికి కానీ లేదా మీ పనిని ఆపడానికి కానీ అసలు అవకాశమే లేదు. సో బ్యాలెన్స్ అయిపోతున్నారు, లైఫ్లో డబ్బులు వచ్చేస్తున్నాయి అని చెప్పి మీ ఫ్యామిలీలో ఎవరైతే మేల్ మేల్ పర్సన్ ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట. వాళ్ళ లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేయడానికి చూస్తున్నారంట. సో మిమ్మల్ని ఎవరిని ఏం చేయలేకపోతున్నానని చెప్పి వాళ్ళని ఆల్రెడీ గొడవ పెట్టుకోమని చెప్పారంట. బట్ డివైన్ అయితే వాళ్ళకి అవకాశం ఇవ్వలేదండి. సో ఫ్యామిలీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టి ఫ్యామిలీ సెటిల్ అవ్వకుండా చేయాలని అనుకుంటున్నారంట. ఒక యంగ్ పర్సన్, ఎస్, ఏ ఇలా ఉన్న ఎర్త్ ఏంజిల్ని ఈ విధంగా చేయాలి అని అనుకుంటున్నారంట. ఇక్కడ చూడండి ఎంత బ్రైట్గా ఉన్నారో. ప్రజెంట్ ఇది మీ ఎనర్జీ అండి. ఒక ఏంజిల్ చైల్డ్ లాగా, ఒక డివైన్ చైల్డ్ లాగా ఇంటా బయట బ్యాలెన్స్ చేస్తూ, ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేస్తూ, మీరు చేస్తున్న పనుల్ని బ్యాలెన్స్ చేస్తూ, మిమ్మల్ని మీరు ఇంకొకరికి ఇన్స్పిరేషన్గా ఉన్నారు. ప్రజెంట్ మీరు మిమ్మల్ని చూస్తే ఇంకొకరు ఇన్స్పైర్గా ఫీల్ అయ్యే స్టేజ్లో ఉన్నారు మీరు. అండ్ ఇది చూడండి, అసలు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో అయోమయంగా ఏదో రాడ్డుకి చెట్టుకి కట్టేసినట్టుగా బిగిసిపోయి ఉన్నారు. అసలు కనిపించట్లేదు, దారి కనిపించట్లేదు, అంత బాధ. ఈ సిచ్యువేషన్లో ఉంచాలి అని అనుకుంటున్నారంట. ఒక యంగ్ పర్సన్ అండి. న్యూ బిగినింగ్, ఒంట్లో బాగోకుండా చేయాలి, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలాగా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. నిజాలు బయటికి రాకూడదు.
దారులు చూస్తున్నారంటండి. వేగంగా అంటే వేగంగా అన్ని రకాలుగా దారులు చూస్తున్నారంటే మీరు లైఫ్లో నిలబడిపోతున్నారని చెప్పి ఎలాగన్నా సరే డబ్బులు ఇచ్చి మీ విషయంలో ఇబ్బంది పెట్టడం చూస్తున్నందుకు కర్మ అనుభవిస్తారు. అందులో ఎలాంటి డౌట్ లేదండి. ఏంజల్ చెప్పేశారు క్లియర్గా వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారు అని. ఎదురు చూస్తున్నారంట మీకు లైఫ్లో ఏమీ చేయకుండా లేకుండా చెయ్యాలి అని చెప్పి. బట్ ఎవరైతే ట్రై చేస్తున్నారో వాళ్ళ లైఫే, వాళ్ళు చేస్తున్న పనే తలకిందులైపోయిందండి క్లియర్గా. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు చేస్తున్న పనిలో, చేయాలనుకున్న పనిలో ఏదైతే ఉందండి దాంట్లో స్టెబిలిటీ కన్ఫర్మ్. ఖచ్చితంగా మనీ అనేది ఎర్న్ చేస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. అది మీకు జడ్జిమెంట్ అండి, ఓకేనా? సో అది మీకు జడ్జిమెంట్ అంటే మీరు ఎంతైతే కష్టపడతారో, ఎంతైతే పని చేస్తారో అంతా కూడా రిటర్న్స్ మీరు చూస్తారు. అండ్ మిమ్మల్ని మీరు చేస్తున్న పనిని ఆపడానికి ఏ రకంగా కూడా ఎవ్వరికీ అవకాశం లేదండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అండ్ మీకు మనీ రొటేషన్ విషయంలో కావచ్చు, ఇచ్చిపుచ్చుకున్న విషయంలో కావచ్చు, మీకు ఏదైతే మనీ రావాలో దాని విషయంలో కావచ్చు, ఆపడానికి ఎవరికి దారులు కూడా లేవండి. వెరీ క్లియర్గా మీ పాత్లో మీరు వెళ్తున్నారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, మీ జీవితానికి సంబంధించి పర్సనల్ ఇష్యూస్లో ఎవరు కూడా సాడ్ చెయ్యలేరు, ఓకేనా? మీ లైఫ్, మీ పార్ట్నర్, మీ సోల్మేట్, it's what ever, me personal లైఫ్ని మిస్ కాకూడదు అని అనుకుంటున్నప్పటికీ కూడా ఒక మేల్ ఫిగర్, ఫాదర్ ఫిగర్, పెద్ద ఏజ్ వాళ్ళు ఉన్న పెద్ద ఏజ్ వాళ్ళండి. బట్ వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు, బాధ పెట్టలేరు అని చెప్తున్నారు. బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. మీరు చేయలేనిది ఏదో ఒకటి మీరు చేశారు అని చెప్పి ఒక బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారంటండి. N letter, T letter, G letter, M, J significant అండి. మిడిల్, లాస్ట్, స్టార్టింగ్ లెటర్స్, ఓకేనా? నెగిటివ్ ఎనర్జీస్ని నెగిటివ్ ఎనర్జీస్ని వాడుతున్నారంట. సో బ్యూటీ స్పెల్స్ చేస్తున్నారంట క్లియర్గా. స్ట్రాంగ్గా మీరు ఏదైతే చేస్తున్నారో మిమ్మల్ని ఓవర్ బర్డెన్ చేయడం కోసం అండ్ లైఫ్లో ఒంటి కాలు మీద మీరు ఏదైతే ప్రయాణం చేస్తున్నారో కొలాబరేట్ అయ్యి మీకు వచ్చే ప్రాఫిట్స్ రాకుండా చేయాలని చెప్పి అనుకుంటున్నారంట. కాలింగ్ ఇన్ your soulmate అండి, కంగ్రాచులేషన్స్. మీరు ఏదైతే ప్రేయర్ కావచ్చు, మీ యొక్క ఏదైతే మీ డివైన్ అడిగారో, ఏదైతే అఫర్మేషన్స్ చేశారో, ఏదైతే విజువలైజేషన్స్ చేశారో, ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఎలాగైనా మీ పేరుని చెడగొట్టాలనే అవకాశం దొరుకుతుందేమో అని చూస్తున్నారంట. మీరు చేస్తున్న పనిలో ఏదో ఒకటి క్రియేట్ చేద్దామని ఆలోచిస్తున్నారంటండి. బట్ వాళ్ళకి దారి ఏం కనిపించట్లే, ఏం చేయాలి అని చెప్పి. ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి ఏంజిల్స్.
Yes, get more information అండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయం గురించి ఇంకా ఆలోచించండి, అన్ని దారుల్లో ఆలోచించండి. అలాగే సైన్స్ కోసం అంటే చూడండి, ఏంజల్స్ మీతో కమ్యూనికేట్ చేస్తారంట. With in the next few వీక్స్లోనే, few మంత్స్లోనే మీకు క్లారిటీ అనేది వచ్చేస్తుంది అని చెప్తున్నారు. ఫ్యూ వీక్స్లో ఏంటి ఏంజిల్? ఫ్యూ మంత్స్లోనే, ఫ్యూ వీక్స్లో ఏంటి ఏంజిల్? అవకాశం లేదండి. ఫ్యూ వీక్స్లో సెలబ్రేషన్ని తలకిందులుగా చేయాలని చెప్పి వేరే వాళ్ళకి ఒక ఆఫర్ ఇస్తారంట, ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ రాకుండా చేయమని. బట్ అది జరగదు. అండ్ ఫ్యూ మంత్స్లో ఏంటి ఏంజిల్? ఫ్యూ మంత్స్లో మీరు ఎంతైతే మనీ ఎర్న్ చేయాలనుకుంటారో దానికి పాత్ క్లియర్గా డిసైడ్ అయిపోయి ఆ పాత్లో మీరు వెళ్తారంటండి. Very clear. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో మీ జోలికి వచ్చిన వాళ్ళని, మీ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళని బ్యాక్ స్టాంప్ వేయడానికి లేకుండా క్లియర్గా కట్ చేసేసారండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఖచ్చితంగా మీ యొక్క ఎగ్జిస్టెన్స్కి కారణం ఉంది. వీళ్ళ యొక్క ఏదైతే ప్రొజెక్షన్స్ కావచ్చు, భ్రమలు కావచ్చు, ఒక లేని ఒక సీన్ని క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారో దాంట్లో మీరు ఉండరు, మీరు పట్టించుకోరు, క్లియర్గా పట్టించుకోరు. అండ్ మీకు ఎంత అయితే మెచ్యూరిటీ ఉండాలో అంత మెచ్యూరిటీ వచ్చేసింది. వాళ్ళ యొక్క మ్యానిపులేషన్స్లో కావచ్చు, టాక్సిసిటీలో కావచ్చు, వాళ్ళు ఎంత అయితే క్లియర్ బిహేవ్ చేస్తున్నారో, ఏ వాళ్ళు ఏంటి అనేది ఒక మీకు తెలిసిపోయింది. వాళ్ళు ఏంటి అనేది నిజం మీకు తెలిసిపోయింది. సో మీరు ఇంటెన్సిటీతో ఏం చేస్తారంటే మీ యొక్క లైఫ్ పాత్ వైపు వెళ్తారు. మీ యొక్క లైఫ్ పాత్ ఏదైతే ఉందో, మీరు ఎందుకైతే ఈ బర్త్ వచ్చారో దాని వైపుగా అడుగులు వేస్తారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. మీకు క్లియర్గా అర్థమైపోయిందంటే ఎవరు ఎవరేంటి, ఎవరి లైఫ్ ఏంటి అని. సో వాళ్ళందరూ కూడా ఏకమయ్యి మీ పనిని నెమ్మది చేయాలి అని చూస్తున్నారంట, స్లో డౌన్ చేయాలి అని చూస్తున్నారంట. సో గతంలో ఉంచడానికి ప్రయత్నిస్తున్నారంట. గతంలో వాళ్ళని తవ్వడం, గతంలో తీసుకురావడం, పాత వాళ్ళండి. ఓకేనా? మీరు ఫ్రెండ్లీగా ఉండడం చూసి తట్టుకోలేక ఈ విధంగా చేస్తున్నారంట. ఏంజల్స్ ఇంకా చెప్పండి. ఎస్, మీకు ఒక పాత్ కనిపించేసింది, ఆ పాత్లో మీరు హ్యాపీగా ఉంటారు అని చెప్పి అనుకుంటున్నారంటండి. మీ ప్రజెంట్ ఇప్పుడు లైఫ్లో ఎట్ the moment, ఈ మూమెంట్లో మీకు ఏది అవసరం అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఒక మేజర్ రోల్ని మీ లైఫ్లో ప్లే చేస్తున్నాయి రిలేషన్షిప్ పరంగా అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.